అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే మనకు 2 ప్రత్యేకమైనటువంటి పథకాలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. 3 పథకాలను. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక రెండో చూసుకుంటే మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం అయితే విడుదల చేశారు. మూడో పథకంగా చూసుకుంటే తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 3 పథకాలను విడుదల చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక 2 పథకాలను విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆల్రెడీ ఒక పథకం డబ్బులు మాత్రం పెండింగ్ డబ్బులు వస్తాయి. మరొక పథకాన్ని, కొత్త పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించాల్సి ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పథకాలను కనుక ప్రభుత్వం విడుదల చేస్తే మహిళల్లో మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. ప్రభుత్వానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కూడా ఆర్థికంగా వారు మనకు అంటే ఆర్థికంగా మరింత బలంగా ఉంటారనమాట. ఇప్పటికే మనకు మహిళలంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి కొత్తగా విడుదల చేసేటువంటి 2 పథకాల ద్వారా కూడా మహిళలకు మరింత మేలు జరుగుతుంది. ఒక పథకం ద్వారా 13,000 రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా 18,000 రూపాయలు వస్తాయి. ఈ 2 పథకాలు కనుక మహిళలు కనుక వస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం కూడా భావిస్తూ ఉంది. మరి ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే తీసుకోవడానికి, అప్డేట్స్ని అయితే మనకు అందించడానికి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మీరు కనుక ఇట్లా కనుక చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకాలకు సంబంధించి అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి ఈ పథకాలకు సంబంధించిన జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని, అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో కొత్తవారు కానీ పాతవారు కానీ అప్పుడే మీకు మరిన్ని వివరాలు అయితే తెలుస్తాయి. మరిన్ని పథకాల గురించి మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో 2 పథకాలను అయితే అమలు చేయబోతోంది. ఆల్రెడీ ఒక పథకం విడుదల చేశారు. ఆ పథకానికి సంబంధించి మరొక 400 కోట్ల రూపాయలు జమ కావాల్సి ఉంది. అంటే 306 కోట్ల రూపాయలు జమ కావాల్సి ఉంది. ఇంకా కొన్ని లక్షల మంది మహిళలకి డబ్బులు పడలేదు. మరి డబ్బులు ఎప్పుడు వస్తాయి? మాకు ఎలిజిబిలిటీ ఉన్నా కానీ, అంటే అర్హత ఉన్నా కానీ మాకు ఈ డబ్బులు పడలేదు. ఇప్పటికీ కూడా మనకు ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది, అండర్ ప్రాసెస్ అని చెప్పుంది, ఇట్లా ఉంది, మాకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ఇప్పటికి కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే మనల్ని అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఒకటే చెప్తోంది, ఖచ్చితంగా ఈ డబ్బులు వేస్తామని చెప్పింది. ఇక డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. ముఖ్యంగా ఏ పథకానికి సంబంధించి డబ్బులు వస్తున్నాయని చూస్తే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా వారి పిల్లలను చదివించుకోవాలి, వారి పిల్లలను చదివించుకోవడానికి వారు ఇబ్బంది పడకూడదు, ఏ పథకం ద్వారా కూడా వాళ్ళు నష్టపోకూడదు అని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకు 13,000 రూపాయల చొప్పున అయితే వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 13,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి, అంటే తల్లుల ఖాతాల్లోకి ఒక డబ్బులు రావాలి అంటే ఇప్పటికే మనకు చాలామందికి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా 2 విడతల్లో ప్రభుత్వం డబ్బులు వేసేసింది. అంటే ఒక సంవత్సరంలోనే 2 సార్లు డబ్బులు వేసింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. అంటే తొలి విడతను జూన్లో ఇచ్చారు, జూన్లో డబ్బులు పడలేదు. మళ్ళీ కూడా జూన్లో డబ్బులు పడినటువంటి వారందరికీ, అంటే తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా జూలైలో 10వ తారీఖున రెండో విడత ఇచ్చారు. మరి రెండో విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మూడో విడత అయితే ఇవ్వబోతున్నారండి. ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించాలి, ప్రతి తల్లి కూడా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం మొన్నటికి మొన్న బ్యాంక్ అకౌంట్లు కూడా అప్డేట్ చేయించుకోండి. అంటే ఇటీవల చాలా బ్యాంకులు ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది, గ్రామీణ బ్యాంకులన్నీ కూడా. అటువంటి వారందరూ కూడా మీ యొక్క అకౌంట్లు అప్డేట్ చేయించుకోవాలి సచివాలయానికి వెళ్ళని చెప్పి చెప్పారు. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటే అది. చాలామంది సచివాలయాలకు వెళ్తే ఎవరు చెప్పారు మీకు, అసలు మేము చేయట్లేదు అని చెప్పి చెప్పారంట. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల్లో కూడా మీ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైనా సరే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, అండర్ ప్రాసెస్ అని చెప్పున్నా, అంటే అర్హత ఉండి డబ్బులు పడలేదో వారందరి అకౌంట్లు కూడా అప్డేట్ చేయడం జరిగింది. అప్డేట్ చేయమని ప్రభుత్వం చెప్పింది. మీరు వివరాలను కూడా, అంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఎవరికైతే అర్హత ఉండి డబ్బులు పడలేదో వారి బ్యాంక్ అకౌంట్ వివరాలు తీసుకుని అప్డేట్ చేయమని చెప్పి ప్రభుత్వమే స్వయంగా చెప్పింది. కొన్ని చోట్ల చేశారు, కొన్ని చోట్ల చేయలేదని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చెప్పారు. మరి ఏమైందో ఏమో, మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకుని ఎదురు చూస్తున్నారు, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి కొంతమంది అయితే ఈ డబ్బులు రావు, ఏం రావు, ఇంక ఈ డబ్బులు అయిపోయింది, డబ్బులు వేయట్లేదని చెప్పేసి అన్నారు. కానీ అఫీషియల్గా ప్రభుత్వం అయితే చెప్పింది, అర్హత ఉన్నటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టం, ఖచ్చితంగా వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అందరికంటే ముందుగానే ప్రభుత్వం వేయబోతుంది డిసెంబర్ నెలలో. ఈ డిసెంబర్ రెండో వారంలో ప్రతి తల్లి ఖాతాకు కూడా, అంటే అర్హత ఉండి డబ్బులు పడినటువంటి తల్లులకు మాత్రమే డబ్బులు పడతాయని గుర్తుపెట్టుకోండి. మీకు కొంతమందికి 6 స్టెప్ వ్యాలిడేషన్ వచ్చిందంటే 6 రకాల ధృవీకరణ వచ్చింది. 6 రకాల ధృవీకరణ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు డబ్బులు వేయలేదు. మరి 6 రకాల ధృవీకరణ వచ్చి డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టింది. కేవలం గతంలో ఎలిజిబిలిటీ ఉండి కూడా డబ్బులు పడలేదు, అంటే నిధుల కొరత వల్ల డబ్బులు ఆగిపోయినాయి. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం 300 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేసేందుకు సిద్ధమైనట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి ఖాతాకు కూడా ఈ డిసెంబర్ నెలలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను మీ ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం చెప్పింది. మరి ఒకసారి మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాల్సిన పని లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీరు ఇంట్లో కూర్చునే మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి NBM application status అని చెప్పుకుంటండి. అక్కడ లిస్ట్లో తల్లికి వందనం పథకాన్ని ఎంచుకోండి, సంవత్సరం ఎంచుకోండి. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా ఇంట్లో కూర్చొని తెలుసుకోవచ్చు. అర్హత ఉంటే అక్కడ ఎలిజిబుల్ అని చెప్పి చూపిస్తుంది. ఎలిజిబుల్ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో డబ్బులు అయితే వేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి మహిళ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడినటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కంప్లీట్ చేయండి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయండి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులు నేరుగా జమ చేయబోతున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ డిసెంబర్ నెలలో మొట్టమొదటిగా తల్లుల ఖాతాల్లోకి, అంటే మహిళలకు మొట్టమొదటిగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయల చొప్పున అయితే మీ ఖాతాల్లోకి నేరుగా ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా నేను చెప్పినట్లు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ ఖాతాల్లోకి ప్రతి ఒక్కరికి కూడా 13,000 రూపాయల చొప్పున జమ అవడం జరుగుతుంది. మరి ఇది అన్నమాట అప్డేటు. మొట్టమొదటిగా డిసెంబర్లో మహిళలకు అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం ఇది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొస్తామని చెప్పింది. గతంలో మనకు గత ప్రభుత్వం కూడా ఒక పథకాన్ని అయితే విడుదల చేసేది, వైఎస్ఆర్ చేయూత అని. అదే మాదిరిగా ఈ పథకం ద్వారా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉంటే వారందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి 18,000 రూపాయలు వచ్చేటువంటి ఈ పథకాన్ని కూడా మన ప్రభుత్వం డిసెంబర్ నెలలో ప్రారంభించబోతోంది. ఈ పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తులన్నీ కూడా స్వీకరించబోతోంది. అర్హతలు అనర్హతలన్నీ కూడా నిర్దేశిస్తూ ఉంది. ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ప్రభుత్వం వెల్లడించబోతోంది అనమాట. కాబట్టి ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా కూడా ప్రతి సంవత్సరము కూడా మనకు పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉంటే చాలు, మీ ఖాతాల్లోకి ఒక 18,000 రూపాయలు వచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి 7,200 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పి కూడా ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి దీనికి సంబంధించి అంటే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలతో కూడినటువంటి నేను ఫుల్ వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరు చూడండి. నిన్నటి రోజు నేను అప్డేట్ చేయడం జరిగింది. ఆ వీడియోను చూసి మీరు ఈ పథకానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఎవరు, అనర్హతలు ఎవరు అన్నీ కూడా అందులో కంప్లీట్గా ఇచ్చాను. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు వస్తాయి. మరి ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అయిపోయింది, మరి 2 సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. ఇప్పటికే లేట్ అయిందని చెప్పి cm Chandrababu Naidu గారు ఆలోచించి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా 18,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరిస్తే వచ్చే ఏడాది జనవరిలో మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన 18,000 రూపాయలనైతే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.